ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. అలాగే నాతో పాటు మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి మా పార్టీ నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 20 నెలలు గడిచిపోయింది. అభివృద్ధి అనేటువంటి మాట పక్కన పెడితే ప్రత్యేకించి ఈ ఖమ్మం జిల్లాలో గతంలో ఎప్పుడు లేని విధంగా శాంతి భద్రతలు అనేటువంటివి ప్రమాదంలో పడ్డాయి. ప్రజల యొక్క ఆస్తులకు, ప్రాణాలకు, మానాలకు రక్షణ లేకుండా పోయింది. ముగ్గురు మంత్రులు ఈ జిల్లాలో, ఎందుకంటే ఈ జిల్లా ప్రజలు చాలా ఎక్కువగా ఊహించుకున్నారు. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒకే జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు రాష్ట్ర క్యాబినెట్లో, అంటే సుమారుగా ఒక 20%, 15% క్యాబినెట్లో ఖమ్మం జిల్లానే ప్రాతినిధ్యం వహిస్తుంది. ఖమ్మం జిల్లా అంటే ఇదొక ఉద్యమాల కిల్లా. ఒకప్పుడు ఏ ఉద్యమం నడిచినా, ఎలాంటి మంచి సంఘటన జరిగినా, లేదా అన్యాయానికి వ్యతిరేకంగా గొంతెత్తినా అనేక ప్రజా పోరాటాలకి నిలయమైనటువంటి జిల్లా ఖమ్మం జిల్లా. కానీ ఈరోజు ఏదైతే ఉద్యమాల కిల్లా అని చెప్పుకున్నటువంటి ఖమ్మం జిల్లాలో ఈరోజు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది ఈ జిల్లా. ముగ్గురు మంత్రులు కూడా సిగ్గుతోని తల వంచుకోవాల్సిన పరిస్థితి. ఇవాళ ఖమ్మం నగరం కావచ్చు, ఖమ్మం జిల్లాలో ఉన్న 5 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ ప్రజలు భయంతో జీవించే పరిస్థితి ఉంది. ఎక్కడికి వెళ్తే ఏం జరుగుద్దో అర్థం కాని పరిస్థితి. ఒక భార్యాభర్త స్వేచ్ఛగా షాపింగ్కి వెళ్ళే పరిస్థితి లేదు, స్వేచ్ఛగా ఒక ఫంక్షన్కి వెళ్ళే పరిస్థితి లేదు. ఏ చాటు నుంచి ఏ దొంగాడొచ్చి మెళ్ళో ఉన్నటువంటి మంగళసూత్రాలు గుంజుకొని పోతాడో తెలవని పరిస్థితి, దారుణమైన పరిస్థితులు. మొన్న సత్తుపల్లిలో సింగరేణి ఎంప్లాయీస్ ఉన్నటువంటి క్వార్టర్స్లో వరుస 4 క్వార్టర్లు దోపిడీ చేయటం జరిగింది. నిన్నటికి నిన్న ఇక్కడ బొమ్మరిల్లు అపార్ట్మెంట్స్లో కూడా వారు జీవితాంతం సంపాదించుకున్నటువంటి ఆ సంపాదనని దొంగలు దోపిడీ చేయటం జరిగింది. ఒక్క దొంగతనాలే కాదు, ఈ జిల్లాలో గంజాయి వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విలసిల్లుతా ఉంది. దీంట్లో అందరి పాత్ర ఉంది, ఉద్యోగుల పాత్ర ఉంది, రాజకీయ నాయకుల పాత్ర ఉంది, రకరకాల అందరి పాత్ర ఉన్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం చోద్యం చూస్తూ ఉంటా ఉంది. ఇలా ఖమ్మం నగరంలో ఎక్కడికి వెళ్ళినా చర్చ జరుగుతూ ఉంది. మనం బంగారం పెట్టుకోవద్దు మెళ్లల్లో, మన ఇళ్లలో ఏ వస్తువులు ఉంచుకోవద్దు. ప్రతి కుటుంబం ఇలా ఒక అభద్రతా భావంతో ఇలా ఖమ్మం నగరంలో పౌరులు ఇవాళ జీవిస్తూ ఉన్నారు. జిల్లాలో ఎక్కడికి వెళ్ళనివ్వండి, గతంలో పల్లెటూర్లలో ఈ చైన్ స్నాచింగ్లు కానీ గంజాయి బ్యాచ్లు కానీ ఎక్కడ కూడా మనం మీడియా మిత్రులు కూడా అందరికీ తెలుసు, ఎందుకంటే అందరం పల్లెటూరు నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. ఈరోజు గ్రామాల్లో కూడా ఒక రైతు కుటుంబం కానీ కూలి కుటుంబం కానీ వ్యవసాయ క్షేత్రాలకు వెళ్ళే పరిస్థితి లేదు. వెళ్ళేటప్పుడు దారులలోనే చైన్ స్నాచింగ్లు జరుగుతూ ఉన్నాయి. అంటే పోలీసు వ్యవస్థ నిద్రపోతుందా, అధికార యంత్రాంగం నిద్రపోతా ఉందా? సమాధానం చెప్పాల్సిన అవసరం ఈ జిల్లా మంత్రుల మీద ఉంది. మీరేం చేస్తున్నారు? ఎందుకు జరుగుతుంది ఖమ్మం జిల్లాలో? అనేక ఉదాహరణలు ఉన్నాయి ఇక్కడ. ప్రజల యొక్క ప్రాణాలు మీకు పట్టవా అని అడుగుతున్నాను ఈ మంత్రుల్ని. రాత్రి అయితే 10 గంటలు దాటితే గంజాయి దాగి రోడ్ల మీద పోకిరి వెధవలు స్వైర విహారం చేస్తున్నారు. బండ్లకు సైలెన్సర్లు తీసేసి బజారుకి వెళ్ళాలంటే ఇబ్బంది, ఒక కుటుంబంతో పిల్లలు తీసుకొని సినిమాకి వెళ్ళాలంటే ఇబ్బంది, ఒక పార్కుకి వెళ్ళాలంటే ఇబ్బంది. ఏం చేస్తున్నారు ఈ జిల్లా యంత్రాంగం? పోలీస్ యంత్రాంగం ఏం చేస్తూ ఉంది? గతంలో ఉన్నటువంటి కార్టన్ సెర్చ్లు ఎడిపోయినవి, నాకాబందీలు ఎడిపోయినాయి, సీసీ కెమెరాలు ఒకటి పనిచేయటం లేదు. గోపాలపురంలో కత్తులు పట్టుకొని స్వైర విహారం చేశారు గంజాయి బ్యాచ్. స్వయంగా మంత్రులు నివాసం ఉండేటువంటి ప్రాంతాల్లో దొంగలు మారణాయుధాలు పట్టుకొని రాత్రిపూట తిరుగుతూ ఉన్నారు. ప్రజల్లో మొత్తం సీసీ కెమెరాలు రికార్డ్ అయ్యి మొత్తం ప్రజల ఫోన్లలో ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఫోన్లలో అదే చూసుకుంటున్నారు. అయ్యా, మీరు నివాసం ఉండే ప్రాంతాలనే దొంగలు స్వైర విహారం చేస్తున్నారు అంటే మిగతా ప్రాంతాల పరిస్థితి అర్థం చేసుకోండి. దయచేసి నేను చేతులెత్తి మొక్కుతున్న ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులకి, ఈ జిల్లా పరువు తీయమాకండి, ఈ జిల్లాలో శాంతి భద్రతలు పరిరక్షించండి అని వేడుకుంటున్నా మీ అందరినీ జిల్లా ఎమ్మెల్సీగా. ఎందుకంటే సామాన్య మానవుడు బ్రతకలేని పరిస్థితి. ఈరోజు ఏ స్కూల్కి వెళ్ళినా, ఏ కాలేజీకి వెళ్ళినా, ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా గంజాయి మత్తులో విద్యార్థులు, యువకులు మునిగి తేల్తా ఉన్నారు. గంజాయి అంటే కేర్ ఆఫ్ అడ్రస్ ఖమ్మం జిల్లా అయింది. భారతదేశంలో ఎక్కడి నుంచి ఏ గంజాయి ఎక్కడ పట్టుబడ్డా కేర్ ఆఫ్ అడ్రస్ ఖమ్మం జిల్లా ఉంటా ఉంది. దీని మీద తక్షణం ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది.
మీకు అభివృద్ధి చేతకాకపోతే అభివృద్ధి గురించి ఒక పక్కన పెట్టండి, కనీసం అట్లీస్ట్ మీకు ఓట్లేసి గెలిపించి మిమ్మల్ని మంత్రులు చేసినటువంటి ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ కల్పించండి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రోజువారీ జిల్లాలో ఉన్న పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా మంత్రుల పర్యటనకే పరిమితం అయిపోతా ఉన్నారు. నిన్న ఒక పోలీస్ అధికారితో మాట్లాడితే ఆయన బాధ వెళ్ళగక్కుంటున్నాడు. సార్, మా జీవితం మొత్తం మంత్రుల యొక్క ప్రోటోకాల్ గడపడమే సరిపోతా ఉంది, మా పోలీస్ స్టేషన్ సిబ్బంది కూడా సరిపోవడం లేదు మంత్రుల యొక్క కాల్కి. ముగ్గురు మంత్రుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. నెలకి 30 నుంచి 40 లక్షల రూపాయల డీజిల్ ఓన్లీ మంత్రుల పర్యటనకే మా పోలీస్ స్టేషన్ నుంచి ఖర్చు అవుతుందని పోలీసులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. వారికి సోమవారం లేదు, ఆదివారం లేదు, వారం రోజుల పాటు డ్యూటీ చేయాల్సిందే ఈ పోలీసులు. వారికి ఆదివారం వస్తే పిల్లలతోని కలిసి, కుటుంబంతో కలిసి ఎక్కడన్నా ఓ పార్కుకో, ఓ రెస్టారెంట్కో లేదా ఒక ఫంక్షన్కో వెళ్ళే పరిస్థితి ఈ జిల్లాలో ఉద్యోగులకు లేదు. ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడు కూడా ఈ జిల్లాలో లేదు. మీరు కూడా ఒకసారి ఆలోచించండి మంత్రులుగా, నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకు కుటుంబాలు ఉన్నాయి, మీరు ఫంక్షన్స్కి వెళ్తా ఉన్నారు, మీరు కుటుంబాలతో బయటికి వెళ్తా ఉన్నారు, మీతో పాటు వారు కూడా వారి కుటుంబాలు ఉన్నాయని మీరు గుర్తుంచుకోండి అని జిల్లా మంత్రులకు నేను హితవు పలుకుతా ఉన్నాను. చాలామంది చెప్పుకోలేక గుడ్ల నీళ్లు కుక్కొని ఉద్యోగాలు చేస్తా ఉన్నారు ఉద్యోగస్తులు ఈ జిల్లాలో. ఒక మంత్రి దగ్గరికి వెళ్తే ఇంకో మంత్రి ఆయన బుసబుసలాడుతూ ఉన్నాడు. ఆ మంత్రి దగ్గరికి ఎందుకు వెళ్ళారు, నా దగ్గరికి ఎందుకు రారని. ఒక ఆర్డీఓ, ఒక జాయింట్ కలెక్టర్ స్థాయిలోని ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఎలాని పరిస్థితి, ఒక కలెక్టర్ ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఒక విచిత్రమైన పరిస్థితి, ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉంటే ఒక మంత్రి దగ్గరికి వెళ్తే ఇంకో మంత్రి అధికారిని బెదిరించేటువంటి పరిస్థితి, ఒక ఆర్డీఓ ఉంటే నువ్వు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళావు, నా దగ్గరికి ఎందుకు రాలేదు అని అడగటమే కాదు, అత్యంత దారుణమైన భాషను ఉపయోగిస్తూ ఉన్నారు మంత్రులు. వారు కూడా ప్రభుత్వ ఉద్యోగులే. మీ ఉద్యోగం తాత్కాలికమైంది, రాజకీయ నాయకుడి యొక్క ఉద్యోగం అనేది తాత్కాలికమైంది, ప్రభుత్వ ఉద్యోగి యొక్క ఉద్యోగం అనేది దీర్ఘకాలికమైంది. అందరూ కలిసి గతంలో పనిచేస్తేనే రాష్ట్రం కానీ జిల్లా కానీ అభివృద్ధి జరుగుద్ది. ఈరోజు ఈ జిల్లాలో పశువుల కంటే హీనంగా చూసే పరిస్థితి నెలకొంది. ఒక సంస్కృతి ఇక్కడ ప్రవేశపెట్టారు. నేను అడుగుతున్నాను, మీ యొక్క ఆర్భాటాలకి అంగులకి ఉద్యోగస్తుల్ని బలి చేయొద్దని మీకు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఉద్యోగ సంఘాల నాయకులు కూడా ఈరోజు మాట్లాడలేని పరిస్థితులలో ఉన్నారు. అలాగే ఈరోజు ఈ నగరంలో కానివ్వండి, ఈ యొక్క ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అనేక టౌన్స్లో కూడా ఈ యొక్క హోటల్స్ కొత్తగా సంస్కృతికి తెరదీశాయి. గతంలో హోటల్ అంటే ఎవరన్నా ఏదైనా ఫంక్షన్ అయితేనో ఉద్యోగ వ్యాపార రీత్యానో వస్తే ఆ హోటల్లో ఉండేవాళ్ళు. ఇవాళ ఖమ్మంలో ఉన్నటువంటి 90% యొక్క హోటల్స్ అన్నీ కూడా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిపోయినాయి. పేకాట, గంజాయి, మందు కేంద్రాలు, బయట బార్లు ఉన్నాయి, వైన్స్ ఉన్నాయి. వావి కాక ఈరోజు ఈ యొక్క హోటల్స్లో అనేక రకాల అసాంఘిక కార్యకలాపాలు. సుప్రీంకోర్టు ఏదో తీర్పు ఉంది, ఒక అమ్మాయి ఒక అబ్బాయి హోటల్లో కలవటం తప్పు కాదని దాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు హోటల్ నిర్వాహకులు కూడా రెచ్చిపోతా ఉన్నారు విచ్చలవిడిగా. మమ్మల్ని పోలీసు కూడా ఏం చేయలేదనే పరిస్థితికి ఉంది. ఎవరు అడిగేలేదు. మొన్న ముగ్గురు అపార్ట్మెంట్స్ వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. సార్, మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు, మీరు కనీసం ఒక్కసారి పోలీస్ కమిషనర్ గారితో చెప్పండి, మేము ఆ ప్రాంతంలో తిరిగే పరిస్థితి లేదు సార్, మా అపార్ట్మెంట్ మధ్యలో తీసుకొచ్చి హోటల్ పెట్టారు, మేము అలా తిరిగే పరిస్థితి లేదని అపార్ట్మెంట్ వాళ్ళందరూ వేడుకుంటే నేను పోలీస్ అధికారికి కాల్ చేశా. ఆ అధికారి ఏమంటాడు, మా చేతిలో ఏం లేదు సార్, మేమేం చేయలేము సార్, సుప్రీంకోర్టు తీర్పు ఉంది సార్. అంటే సుప్రీంకోర్టు తీర్పు మీరు పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా ఎందుకు తీసుకుంటున్నారు మీరు అంటే ఆ పేరుతో వదిలేస్తారా, ఈ ఖమ్మంను ఆగం చేస్తారా అని ఆయన అడిగితే నేనేం చేయలేమని సార్, మా పై బాస్కి చెప్పండి సార్ అంటున్నాడు. ఇదా ఖమ్మం జిల్లా అంటే, ఇదా మనకి ఖమ్మం నేర్పినటువంటిది. ఖమ్మం అనేది ఎందుకంటే అనేక మంది మంత్రులు సీనియర్స్గా ఉన్నారు ఇక్కడ, గత 40-50 సంవత్సరాలుగా 40 సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నారు, మంత్రులుగా పనిచేశారు. గత హయాంలో కూడా మీరు జిల్లాని మీరు అనేక రకాలుగా దీన్ని జిల్లా యొక్క అభివృద్ధిలో పాలు పంచుకున్నారు. కానీ ఈ రోజు పరిస్థితి మీరు అర్థం చేసుకొని నేను పాజిటివ్గా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తక్షణం పోలీస్ అధికారులు కూడా దీని మీద స్పందించాలి.